Hello viewers, welcome to Naramalli Neelima YouTube channel. ఈ వీడియోలో దోశ, ఇడ్లీ, ఉతప్పం లాంటి టిఫిన్స్లోకి, బోండా బజ్జీ, మైసూర్ బోండా అలాంటి స్నాక్స్లోకి best combination Rayalaseema special karamchutney recipeని మీతో షేర్ చేయబోతున్నాను. రెండు పిడికిళ్ళ తొడిమ తీసిన ఎండుమిరపకాయలు, రెండు పెద్ద ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎలాగూ మిక్సీలో వేస్తాం కాబట్టి సైజుతో పని లేదు. రెండు పెద్ద వెల్లుల్లి గడ్డలు పొట్టు తీసి తీసుకోవాలి. ఇక సాల్ట్ తగినంత. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా గ్రైండర్లో వేసి చక్కగా నున్నగా పేస్ట్ చేసుకోవాలండి. బరక బరకగా ఉంటే మిరపకాయ గింజలు పంటి కింద తగులుతుంటే అస్సలు బాగుండదు. కాబట్టి మొత్తం కూడా చక్కగా నున్నగా అంటే పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. స్మూత్గా ఉండాలి. ఈ చట్నీ ఎక్సలెంట్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, ఉతప్పం, బోండా బజ్జీ ఇలాంటి స్నాక్స్లో కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఇంకా మనం గుంత పొంగనాలు వేసుకుంటాం కదా, దానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎగ్ దోశ చేసేటప్పుడు కూడా పొడి వేసే ముందు కారంని అలా స్ప్రెడ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. అంతేకాకుండా ప్లెయిన్ దోశ వేసుకొని పొడి వేసుకొని చక్కగా ఈ కారం చట్నీని అద్దుకొని కూడా తినచ్చు. సో దోశల్లో వెరైటీస్ చేసుకోవచ్చు. పక్కన డిప్పింగ్గా ఈ కారం చట్నీ ఉంటే అదిరిపోతుంది. అలాగే ఇడ్లీలో కూడా పల్లీ చట్నీతో పాటు కారం చట్నీని అలా అద్దుకొని తింటే స్వర్గం కనపడుతుందండి. ఇక ఊత్తాపంలో అయితే ఆ ఆనియన్స్తో పాటు ఈ కారం చట్నీని అద్దుకొని తింటే అబ్బా ఇంకా చెప్పనవసరం లేదు. ఒక్కటి తిందామనుకున్న వాళ్ళు నాలుగైదు దోశలు లాగించేస్తారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, గ్రైండర్లో నేను చక్కగా కారం చట్నీని పేస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత పోపు గింజలు వేసి పోపు వేసుకుంటున్నాను. మీకు కావలసినప్పుడు ఇలా చట్నీలో పోపు వేసుకొని అప్పటికప్పుడు తినచ్చండి. మిగతాదంతా కూడా ఒక మంచి జార్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే దాదాపు వన్ వీక్ టెన్ డేస్ మనం ఈ చట్నీని వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి కారం చట్నీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో కావాలంటే నారమల్లి నీలిమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే దోశ వేసుకుంటున్నాను. చక్కటి దోశల్లో ఈ చట్నీని వేసుకొని అద్దుకొని తింటానండి. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. సో ఫ్రెండ్స్, మీకోసం ఈ రెసిపీని షేర్ చేశాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. నిజంగా అద్భుతంగా ఉంటుంది. నోటికి రుచి లేనప్పుడు, జ్వరం వచ్చి ఏం తినాలో తెలియనప్పుడు ఈ చట్నీని ట్రై చేయండి. ఇలాంటి దోశ, ఇడ్లీ, ఉతప్పం, బోండా బజ్జీలోకి అలా అద్దుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
మా రాయలసీమ స్పెషల్ కారం చట్నీని ఎగ్ దోశతో కూడా ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ట్రై చేసి కూడా నాకు చెప్పండి మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో, ఈ టేస్ట్ నచ్చిందో లేదో. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మంచి రెసిపీస్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Until then, bye bye.